హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. ఈ వీడియో అయితే శనివారం దండి, నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే పిల్లలైతే ఆడుకుంటున్నారు. మా అత్త అయితే బియ్యం చేస్తుంది, చాలా బియ్యము, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఇక్కడ మేము అమ్మవారికి అయితే ఒడిబియ్యం కడుతున్నాము. ఏ అమ్మవారికి ఒడిబియ్యం కడుతున్నాం, మేము ఎలా ఒడిబియ్యం కట్టాము అమ్మవారికి అనేది నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, Jyothi NJలో. ఇంకా మేము ఒడిబియ్యం కట్టిన తర్వాత మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెద్దామని అయితే వెళ్ళాము. ఇక్కడైతే అన్ని కూరగాయలు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ తెల్లవాయలు అల్లంకి అయితే Prepare చేస్తున్నాం, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కు మేము ఏం చేస్తున్నామంటే మా అన్న పెద్దమ్మ తల్లికి ఆటలు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేస్తున్నాం శనివారం రోజే. ఇంకా ఆదివారం వచ్చేసి అమ్మవారికి అయితే ఆటలు పెడతారు. ఇక్కడైతే నేను అల్లం సన్నగా తరుగుతున్నాను. దీని తర్వాత అల్లం వెల్లుల్లి తొందరగా మిక్సీకి పట్టాలని రోట్లో అయితే దంచి దాని తర్వాత అయితే మేము మిక్సీకి అయితే వేసాము. ఇలా అందరం కలిసి అల్లం వెల్లుల్లి అందుకు కొలుచుకుంటూ మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాం. దీని తర్వాత ఇంకా పూలు అల్లుతున్నాము, ఎందుకంటే కడపాలకు ట్రాక్టర్కి అందుకు అమ్మవారికి అందుకు దండలు కావాలని అందరము పూలు కుడుతున్నాము. దీని తర్వాత సరుకులన్నీ సర్దుకుంటున్నామండి. కారం పొడి, ధనియాల పొడి ఇవన్నీ సర్దాలి కదా. మా పిల్లలు అయితే మేకతో ఆడుకుంటున్నారు. దాని తర్వాత కోడికి బటర్ఫ్లై బటర్ఫ్లై డ్యాన్స్ అయితే వీళ్ళు నేర్పిస్తున్నారు. దాంతో అయితే వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కోడి మేకను పక్క పక్కన పెట్టేసి దాంతో బాగా ఆడుకుంటున్నారు నైట్. ఇంకా దీని తర్వాత మా అన్న నిమ్మకాయలు తెచ్చాడు. అమ్మవారికి నిమ్మకాయలు దండ తయారు చేయాలని తెచ్చాడు. ఇది ఎలా తయారు చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. Please subscribe.